వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
భావేన ముగ్ధచపలేన విలోకనేన మన్మానసే కిమపి చాపలముద్వహంతం లోలేన లోచన రసాయనమీక్షణేన లీలాకిచోరముపగూహితుముత్సుకోస్మి. భాగవత కథాసుధ ఆరో భాగంలోకి వచ్చాం. శ్రీకృష్ణ లీలలు వింటున్నాం. మద్ది చెట్ల రూపంలో ఉన్న నలకూబర మణిగ్రీవులిద్దరికీ ఎలా శాప విమోచనం జరిగిందో విన్నాం. తర్వాత కథలోకి వెళ్దాం. అయితే ఏమైందట, ధాన్యానికి పళ్ళమ్మే ఒక స్త్రీ వచ్చిందట. అంటే ఎంత ధాన్యం ఇస్తే అంత ఆ డబ్బా నిండా ఒక ధాన్యం డబ్బా నిండా ధాన్యం ఇస్తే ఆ డబ్బాడు ఆ పళ్ళు ఇస్తుందన్నమాట. ఈ కృష్ణుడు ఆమెను గమనించి ఏం చేశాడట, చిన్న చిన్న చేతులతో దోశల నిండా పట్టి ధాన్యం పట్టుకొచ్చాట. ఆమె ఆ చేతులు చూసి మురిసి చోట పడిపోయింది. నల్లని చక్కని సౌందర్యవంతుడైన పిల్లవాడు, వాడి ఎర్రని చేతులు, పైగా ముద్దుగా పట్టుకొచ్చి ఇవ్వటం. సంతోషపడి ఏం చేసిందట, పిల్లవాడి దోసిలి పట్టనన్ని పళ్ళు కృష్ణుడికి ఇచ్చిందట. కాసేపు అయ్యాక తల మీద ఉన్న గంప బరువులో తేడా తెలిసింది ఆమెకి. ఏమిటో గంప తేడాగా ఉందని చూస్తే అందులో కృష్ణుడు ఇచ్చిన రెండు దోసెడు ధాన్యం లేదట. ధాన్యానికి బదులు గంప నిండా అమూల్యమైన రత్నాలున్నాయట. కృష్ణుడి పట్ల కొద్దిపాటి ప్రేమ ఆపేక్ష చూపించినందుకంటే ఆ మురిసిపోయినందుకు ఆమెకి అంత భాగ్యం కలిగిందట. కొన్నాళ్లకి ఇలా జరుగుతూ ఉండగా గోకులంలో పెద్దలందరూ సమావేశమయ్యారట. వాళ్ళందరిలో పెద్దవాడు ఉపనందుడు. ఈ నందునికి పెద్దండ్రో తాతో అయ్యుంటాడు బహుశా. ఈ ఉపనందుడు ఏమన్నాడంటే, ఎప్పుడు ఏం చేయాలి అంటే నందవ్రజంలో చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏం చేయాలి అనేది నిర్ణయిస్తారు, కుల పెద్దలే మాట్లాడతారు అవన్నీ. ఆయన ఏమన్నాడు, మన నందుడికి లేక లేక ఒక కుమారుడు కలిగాడు. అతను పుట్టిన తర్వాత మన సంపద విపరీతంగా వృద్ధి చెందింది. ఆవులకి లేగదూడలు కవల పిల్లలు కూడా పుట్టినాయట. సంపద విపరీతంగా వృద్ధి చెందింది. పాలు పెరుగు వెన్న విపరీతంగా అమ్ముడవుతున్నాయి. మనకి ఇంత సంపద వృద్ధి చెందుతోంది కానీ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి మన చుట్టూతా ఉన్న మహారణ్యం నుంచి ఇంతకు ముందు ఎన్నడూ ఎరగని ఉత్పాతాలు కూడా కనపడుతున్నాయి. అన్నీ కృష్ణుడి మీదకే వస్తున్నాయి. రాక్షసమాయ చిత్రంగా అనిపిస్తోంది. ఈ జరిగేదంతా భయంగా ఉంది. ఈ పూతన వచ్చింది, ఓ పెద్ద బండి దానంతటదే ఎగిరిపోయింది. సుడిగాలు వచ్చి రాక్షసుడు పిల్లని తీసుకెళ్లి కింద పడేశాడు. అంతలో ఈ మహావృక్షాలు ఏమిటో విరిగి పడిపోయినాయి. మనకి తెలియని కారణాలు ఏవో ఉన్నాయి, వాటి వల్లే ఆపదలు వచ్చి పడుతున్నాయి. అదృష్టవశాత్తు ఆపదల వెనకాలే దైవానుగ్రహం కూడా మనతో ఉంది కాబట్టి పిల్లాన్ని కాపాడుతోంది, మనము కాపాడబడుతున్నాం. ఇంతవరకు పిల్లాడికి ఏం, కృష్ణుడికి ఏం కాలేదు, మనం అదృష్టవంతులం. అయితే ప్రతిసారి కాలం మనకు అనుకూలంగా ఉండదు, అదృష్టం అన్ని వేళలా కలిసి రాదు. కాబట్టి జరగకూడదు ఏదైనా జరిగే వరకు ఇక్కడ వేచి ఉండొద్దు. మనం తక్షణం ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి ఈ అరణ్యానికి దూరంగా వెళ్ళిపోదాం.
దూరంగా వెళ్దాం అనుకున్నారు. కొంత దూరంలో యమునా తీరంలో బృందావనం అనే అరణ్యం ఉంది. అక్కడ గోవులకి మంచి మేత దొరుకుతుంది. మీరందరూ అంగీకరిస్తే ఈ రోజే ఇవాళ్లే తట్టాబుట్టా సామాన్లు సర్దుకుని వెళ్ళిపోదాం అన్నాడు. పెద్దవాడు చెప్పాడు, ఉత్పాతాలు ఎలాగూ ఉన్నాయి, పిల్లాడు ప్రతిసారి రక్షించబడుతున్నాడు, ముందు ముందు ఎలాంటివి జరగబోతాయో, పైగా మన మహారాజు అంత మంచి పేరున్నవాడు కాదు, అది భయమే. అతనికి నరరూప రాక్షసులు లాంటి అనుచరులు ఉన్నారని కూడా వీళ్ళకి తెలుసు. పైకి మాట్లాడటల్లా, ఎందుకంటే రాజుకి వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే వెంటనే ఇక్కడున్న వాళ్ళలో ఎవరో ఒకళ్ళు అక్కడికి ఒప్పందించే అవకాశం ఉంది. అతని గూఢచారులు అంటే రాక్షసులు చాలా మంది గూఢచారులుగా పనిచేస్తారు. అవి ఏ పక్షుల రూపంలోనో జంతువుల రూపంలోనే నందవ్రజంలో తిరుగుతూ ఈ మాటలు నీ మీద ఎగనెస్ట్గా మాట్లాడుకుంటున్నారు, వ్యతిరేకం అంటే రాచరికానికి వ్యతిరేకంగా రాజద్రోహం జరుగుతుంది అని అంటే ఈ వ్రజం మీదకి అతను ఎట్లా వస్తాడో తెలియదు. అందుకని పైకి మాట్లాడకపోయినా అందరి మనసుల్లోనూ రాజు పట్ల భయం ఉంది, అతను మనిషి కాదన్న ఒక అనుమానం ఉంది. దాంతో ఏమనుకున్నారు, సరేనని ఒప్పుకున్నారు. తమ తమ వస్తువులు ఇళ్ళు వాకిళ్ళు అన్నీ సర్దేసుకున్నారు, అన్నీ బళ్ళకెత్తేశారు. అక్కడేమి మేడలు మిద్దెలు లేవు, అందరివి పెద్ద పెద్ద పాకలే, తాటాకుల ఇళ్ళే అన్నీను, పేడతోటి మట్టితోటి అలికిన గోడలే. అవి వదిలిపెట్టి ఇంకో చోట కట్టుకుంటారు. 4 రోజులు శ్రమ పడితే వాళ్ళ పని అయిపోతుంది. ప్రకృతికి దగ్గరగా ఉండే గృహాలు అంతే. అక్కడి నుంచి ఏం చేశారు, గోవులకి రక్షణ, బళ్ళకి రక్షణగా పురుషులంతా ధనుర్బాణాలు ధరించి తయారయ్యారు. అక్కడి నుంచి స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ బళ్ళకి ఎక్కారు. గోవులు మధ్యలో ఉంచుకున్నారు. అటు ఇటు మొత్తం చుట్టుపక్కలంతా బళ్ళుంచి ఆ బళ్ళ చుట్టూతా మగవాళ్ళు ధనుర్బాణాలు ధరించి రక్షణగా నడుస్తూ, అంటే అరణ్యంలో ఏ రకమైన ఉత్పాతము రాకుండా జాగ్రత్తగా బృందావనాన్ని చేరారు. అక్కడ బళ్ళని అర్ధచంద్రాకారంలో నిలబెట్టి అదే తాము నివసించబోయే గ్రామం అని నిశ్చయించుకున్నారు. బృందావనాన్ని, యమునా నదిని, యమునా నదీ తీరంలో ఉన్న గొప్ప గొప్ప చాలా పెద్దవైన సైకత తీరాల్ని అంటే ఇసుక తిన్నెల్ని, గోవర్ధన పర్వతాన్ని, సమీపంలోనే ఉన్న అందమైన అరణ్యాల్ని చూసి చాలా సంతోషించారు. బలరాముడికి కృష్ణుడికి మరీ ఆనందం. నీళ్లు కనపడితే పిల్లలకి అత్యధికమైన ఆనందంగా ఉంటుంది. లోపల అక్కడక్కడ చెరువులు ఉన్నాయి, చిన్న చిన్నవి మడుగులు లాంటివి. గోవులకి వాటికి నీళ్ళకి పచ్చికి ఏమీ ఇబ్బంది లేదు. పెద్ద గోవర్ధన పర్వతం ఉంది, పర్వతం నిండా చెట్లే. ఎంత వన్య సంపదో, చాలా ఆనందించారట. తర్వాత బృందావనంలో మెల్లిగా రోజులు ఇల్లు వాకిళ్ళు ఏర్పరచుకున్నారు. ఎవరి దారిని వాళ్ళు ఆనందంగా గడుస్తున్నాయి. బలరామకృష్ణులు పెరుగుతుంటే వాళ్ళకి తమ కులవృత్తి అయినటువంటి పశుపాలన్ని అలవాటు చేయాలని అనుకున్నారు. బలరాముడు వసుదేవుడి కుమారుడే గాని ఆయన ఎప్పటికి రాజ్యంలోకి వస్తాడో, ఎప్పుడు ఈ పిల్లాడికి రాజ్యం వస్తుందో తెలీదు. తమ పిల్లాడు ఎలాగో తమ పిల్లాడే కదా, తమకు పుట్టిన పిల్లవాడు తమ వృత్తే చెయ్యాలి. కాబట్టి ఏమనుకున్నారు, కుడి ఎడమగా దగ్గర దగ్గరగా ఒకే వయసున్న పిల్లల్ని ఒక 5-6గురిని పట్టాడు. మొత్తం అందరి చుట్టుపక్కల అదే వయసున్న పిల్లలకి ఏం చేశాడు, చిన్న చిన్న లేగదూడల్ని అప్పచెప్పి లేగదూడల్ని మేపుకొచ్చే పని చెప్పాడు. పొద్దున్నే లేచి చద్దన్నే మూట కట్టుకుని ఓ బెత్తాలు తలా ఒక కర్ర పట్టుకుని దూడల్ని దగ్గరలో ఉన్నది, ఎక్కువ దూరం పంపేవాళ్ళు కాదు, చిట్టి పిల్లలు కదా అందరు చిన్న చిన్న పిల్లలు, అందుకని దగ్గరలో ఉన్న అడవికి తోలుకెళ్ళి సాయంత్రం వరకు మేపాలి. తర్వాత అన్ని దూడల్ని క్షేమంగా తీసుకురావాలి. వీళ్ళతో పాటు కొద్దిగా పెద్ద వయసు పిల్లల్ని కూడా అప్పచెప్పాడు. ఒకళ్ళిద్దరు పెద్ద పిల్లలు, మిగిలిన వాళ్ళు అటు ఇటుగా ఒకే వయసు పిల్లల్ని కొంతమందిని చేర్చాడనమాట. వీళ్ళకి హాయిగా ఉంది. ఈ ఇంట్లో ఉంటే అది ఎక్కద్దు, ఇది ఎక్కద్దు, ఇది పట్టుకోవద్దు, ఇది లాగద్దు అని చంపుతారు అమ్మలు. హాయిగా అడవిలోకి వెళ్ళిపోతే ఏముంది, ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడ్డట్టు స్కూల్లో హాయిగా ఆడుకోవచ్చు. అందుకని వీళ్ళు అడవికి వెళ్ళి ఆ లేగదూడలతో తమ ఇష్టారాజ్యంగా ఆడుకోవచ్చని ఈ అబ్బాయిలిద్దరూ ఈ పనికి ఒప్పుకున్నారు. తర్వాత ఏమైందట, ఒకరోజు పిల్లలంతా ఆడుకుంటుంటే ఒక రాక్షసుడు వచ్చాడు. ఈ రాక్షసుడు ఎట్లా వచ్చాడంటే వాడి పేరే వత్సాసురుడు. ఒక గోవత్సంగా మారిపోయాడు. చిన్న ఆవు దూడ రూపంలో దూడల మందలోకి చేరిపోయాడు. ఎవరికి తెలియకుండా అన్న అన్న చూడరా అని అన్నయ్యకి చూపించాడు. చూపించేసరికి బలరాముడు సరే పర్వాలేదు దీని సంగతి చూడాలనుకున్నారు. కృష్ణుడు ఏం చేశాడట, ఆటలో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ దూడల మందలోకి వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడంటే రెండు వెనక కాళ్ళు రెండు పట్టినట్టు ఈ దూడ చూడండిరా ఎంత బాగుందో అని అందరికీ చూపించాడు. అందరూ చూస్తుండగానే ఏం చేశాడు, ఈ రెండు వెనక కాళ్ళు రెండు పట్టుకుని వేగంగా గిర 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 తిప్పేశాడట. ఈ తిప్పుతూ ఉండగానే వాడి ప్రాణం ఎగిసిపోయింది. పట్టేశాడు. ఇంత గట్టి పట్టు, అది మామూలు చెయ్య, చూడ్డానికి ఎట్లా ఉంది, తామర మొగ్గల్లే లేత చెయ్యి. ఆ 5-6 సంవత్సరాల పిల్లవాడు, ఎంత బాలుడు, నల్లనివాడు, ఇంత చిన్న పిల్లవాడు, చక్కగా మిసమిసలాడుతూ ఉన్నాడు. అరిచేతులు తామర మొగ్గలలే ఉన్న ఎర్రటి అరిచేతులు. ఆ చేత్తో మొదట పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంది, తర్వాత తెలిసింది అందులో వజ్రం కంటే కాఠిన్యం ఉంది ఆ చేతిలో. ఎందుకంటే దుష్ట శిక్షణ చేయటమే ఆ చేతికి తెలిసిన విద్య. ఈ పట్టిన పట్టుతోటి వెలగ చెట్టు ఒకటి ఉందట, పెద్దది నిండుగా పళ్ళు పండిన చెట్టు. ఆ వెలగ చెట్టుకేసి కొట్టేశాడు. కొట్టేసరికల్లా ఏమైంది, ప్రాణం పోయింది. ఈ తగిలినగానే వెంటనే అతని నిజ రూపం బయటపడింది. మరణించేసరికల్లా రాక్షసులకి నిజస్వరూపం వచ్చేసింది. అంతకుముందు వాళ్ళు కావాల్సిన ఇచ్ఛారూపధారులుగా ఉంటారు, కానీ మరణించంగానే వాళ్ళు మహాకాయం బయటపడుతుంది. అయ్యి వెలగ చెట్టుకి తగలటం దూడ రూపంలో తగలలేదు, ముందే ప్రాణం పోయింది ఈయన చేతిలో ఉండగానే. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే లోపల ఈ మహాకాయం బయటపడి ఈ మొత్తం ఈ వెలగ చెట్టు మీద ఉన్న పళ్ళన్నీ కిందకి రాలిపోయినాయట. ఈ లేగదూడ రూపంలో వచ్చిన మహారాక్షసుణ్ణి, ఈ వత్సాసురుణ్ణి వధించినందుకు దేవతలు పైనుంచి పుష్పవృష్టి కురిపించారట. అంటే సన్నటి రవ్వగా వాన పడి ఉంటుంది, ఒక జల్లులాగా. పిల్లలు ఆనందిస్తారు చూడండి, చిన్న జల్లు పడేసరికి అంతలో ఆగిపోతుంది, అంతలో ఎండొచ్చేస్తుంది, ఓ పక్కన ఇంద్రధనుసు వస్తుంది, మహానందంగా ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది. అబ్బో అనుకున్నారు కుర్రాళ్ళందరూ, ఏమిటి ఆ దూడని భలే కొట్టాడు, కొడితే ఇలా అయిపోయింది ఏమిటి? వాళ్ళకి ఈ రాక్షసులు, ఈ కృష్ణుడు వాళ్ళని చూసినా బెదరకపోవటం ఈ మిగిలిన పిల్లలకి అలవాటైంది. రెండోది, ఈ 5-6 సంవత్సరాల పిల్లలకి పెద్దగా భయం ఏమీ తెలీదు, అదో పెద్ద విషయంగా చెప్పాలని తోచదు. వాళ్ళల్లో వాళ్ళే 5-6గురికి చెప్పుకున్నాక ఇంటికెళ్ళి చెప్పేందుకు ఏం ఉండదు ఇంకా వ్యవహారం. అక్కడి నుంచి ఒకరోజు ఏమైందట, ఈ గోపబాలురు మంచినీళ్ళు తాగించడానికి ఈ దూడలన్నింటినీ ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్లారు. చెరువు దగ్గరికి వెళ్ళాక దూడలు నీళ్లు తాగాక వాటిని బయటికి తోలి వీళ్ళు కూడా చెరువులోకి దిగారు. వాళ్ళకి మంచినీళ్ళు తాగి బయటకు వస్తుంటే చెరువు గట్టున ఒక కొంగ కనపడిందట. మామూలుగా కొంగ ఎంత ఉంటుందో చిన్న సైజు, చిన్నగా ఉంటుంది, పొడుగాటి కాళ్ళుండి ఇట్లా పైన శరీరం ఉన్నట్టు ఇంత పొడుగు ముక్కు, ఏదో కొంచెం చిత్రంగా ఉంటుంది. ఈ ఉన్న కొంగ చిన్నది కాదట, ఎంత పెద్దదోట.
చాలా పెద్దది. ఇది చూసేసరికల్లా వీళ్ళు ఆశ్చర్యపోయారు. అది చూడు కృష్ణ కృష్ణ చూడు అని చూపించారు. బకుడు అనే ఒక రాక్షసుడట. వీడు కంసుడి మిత్రుడు, పూతనకి సోదరుడు. అయితే ఈ పిల్లలందరిలోకి విశేషంగా నాయకమణిలాగా కనపడుతున్నాడు కృష్ణుడు. నాయకమణిలాగా ఎందుకు కనపడుతున్నాడు? పిల్లలందరూ గోచీలు పెట్టుకున్నారు, అందరూ విశేషంగానే ఉంటారు. 5-6 ఏళ్ల పిల్లలందరూ ముచ్చట గొలుపుతూనే ఉంటారు. అందులో ఉన్న ఈ కృష్ణుడికి వాళ్ళ అమ్మకి ప్రత్యేకమైన ముద్దు పిల్లవాడంటే. ఈ నెత్తి మీద ఒక నెమలిపించం పెడుతుంది, దానికి ఒక ముత్యాల పేరు చుడుతుంది. ఈ తర్వాత ఏమో నడువుకి పసుపచ్చటి బట్టలు కడతారు. నల్లటి పిల్లాడు పచ్చటి బట్ట కట్టుకుంటే బాగా కనపడ్డు, చక్కగా కనిపిస్తాడు. అక్కడి నుంచి ఏం చేస్తాడు, ఓ ఇంత ఉప్పు పీ అని ఎంతసేపు మురళి ఊదే పని. అది ఊదటానికి ఇట్లా నడుములో దోపుకున్నాడు, ప్రత్యేకంగా కనపడుతున్నాడు. ఈ కనపడుతున్న పిల్లాడిని చూసి ఏం చేసిందట, అతనికి ఏమనిపించిందంటే ఒకవేళ కంసుడు వెతుకుతున్న పిల్లాడి వీడేనేమో, మిగిలిన పిల్లల కంటే భిన్నంగా ఉన్నాడు. పక్కనున్న పిల్లాడు భిన్నంగానే ఉన్నాడు, వాడు బంగారపు రంగులో మెరిసిపోతున్నాడు ఆ పిల్లాడు, అయినా కూడా ఇతనేనేమోనని అనిపించింది. అనిపించి ఏం చేసిందట, గబగబా 4 అడుగుల్లో ముందుకు వచ్చేసి సూదిగా ఉంటుంది కొంగ ముక్కు ఎలా ఉంటుంది, ఇలా పొడుగ్గా ఉంటుంది, కొస షార్ప్గా ఉంటుంది, పదునుగా. ఈ ముక్కు తెరిచి కృష్ణుడిని మింగబోయిందట. మిగిలిన పిల్లలందరూ కేకలు పెట్టారట, అయ్యో అయ్యో కృష్ణ కృష్ణ అని. ఈ కంగారు పడి వాళ్ళు అరుస్తూనే ఉన్నారు. ఈ కాస్త ఇది మింగేసింది, పిల్లని లోపల లాగేసింది. ఈ నోట్లోకి వెళ్ళిపోయేసరికల్లా లోపల కణకణలాడే నిప్పు కణికని మింగినట్టు అనిపించేసిందట దానికి. మరి పెద్దగా అరిచింది. అది అరవాలంటే దానికి నోరేది, ముక్కు నోరు ఒకటే కదా. మళ్ళీ ఈ ముక్కు ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయి ఏం చేసింది, వెనక్కి వదిలిపెట్టేసింది. ఈ మింగిన పిల్లాన్ని వెనక్కి వదిలేసింది. వదిలేసేసరికల్లా బయటకు వచ్చి నుంచున్నాడు. మిగిలిన వాళ్ళంతా కొంచెం కేరింతలు కొట్టారు పిల్లలు, వచ్చేసాడు వచ్చేసాడు కృష్ణుడని. తనంత గట్టిగా అంత పదునైన ముక్కుతో పట్టుకుని లాగినా కూడా ఏమీ కాకుండా వసివాడకుండా నిలబడిన కృష్ణుడిని చూస్తే కోపం వచ్చి ఏం చేశాడట ఈసారి, ఒక్క ఎగురుతోటంటే అప్పుడు నడుస్తూ వచ్చింది కాస్త పైనుంచి కొంచెం పైకి ఎగిరి ఇట్లా ముక్కుతోటి నోటితోటి మింగడానికి మీదకి వచ్చిందట. వచ్చేసరికల్లా ఈ మీదకి రాగానే కృష్ణుడు ఏం చేశాడు, వెంటనే మెరుపులాగా కదిలాడట. ఈ రాక్షసుడి ముక్కుని ఇలా తెరుస్తుంది కదా, రెండు భాగాల్ని పట్టేసుకున్నట్ట రెండు చేతులతోటి ఒడుపుగా పట్టుకుని. అసలు మామూలుగా మహాబలవంతుడు బకుడు, చాలా బలమైన కొంగ అన్నమాట. ఇంతకు ముందు ఓసారి దొరికాడు, ఒకసారి వాడు నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దామని పిల్లలంతా చూస్తారు. పిల్లలతో పాటు ఆకాశం నుంచి దేవతలు కూడా చూస్తున్నారట. ఇప్పుడు ఏం చేసి చంపుతాడో చూద్దామని. ఈ రెండింటిని ఎలా చీల్చాడంటే గడ్డి పరకని చీల్చినట్టు చీల్చేసాడట ఆ ముక్కుల్ని. ముక్కు తాలూకు రెండు భాగాలు ఇట్లా ఉంటుంది దొప్పలాగా ఇలా పడుతుంది కదా, ఈ పై భాగాన్ని దీన్ని పట్టుకున్నాడు రెండు చేతులతో పట్టుకుని ఇట్లా గడ్డి పరకని చీల్చినట్టు చీల్చేశాడు. ఈ ఒకసారి చీల్చేసరికల్లా ఈ భయంకరుడైన రాక్షసుడి వధని దేవతలు ఆనందంతో తిలకించారట. ఆకాశం నుంచి తప్పెట్లు మోగించిన శబ్దం వినపడిందట. నందనవనంలో విరిసిన మల్లెపూల వర్షం లాంటి వర్షం కురిసిందట. బాలురంతా కావలించుకున్నారట, అబ్బో భలే చేసావు, ఎంత బాగా చేసావని. అదేదో ఒక విపరీతమైన చర్యని అదని పిల్లలకి ఏమి తెలుస్తుంది?
పిల్లలకి తెలీదు. అది కాకుండా అపారమైన విష్ణుమాయలో మునిగి ఉన్నారు వాళ్ళు. దాన్ని ప్రత్యేకంగా ఇంటికెళ్ళి చెప్పాలని కూడా వాళ్ళకి తెలీదు. అందరూ దూడలను తోలుకుని ఇంటికి చెప్పారు. కొంతమంది పిల్లలు చెప్పారు, అక్కడ ఏదో వచ్చింది ఒక రాక్షసుడు, ఒక కొంగ వచ్చింది మీదకి, రాక్షసుడు అని కాదు ఒక కొంగ వచ్చింది, ఆ కొంగని కృష్ణుడు ముక్కు విరిచేశాడంటే అందరూ ఏమనుకున్నారంటే, అబ్బా పిల్లవాడికి మహాబలశాలి, ధైర్యం ఎక్కువ, భయం లేదు, ఎంత పనైనా చేస్తాడని. అసలే అతనంటే ప్రత్యేకమైన ప్రీతి పిల్లాడంటే ఇంకా విశేషమైన ప్రేమతోటి ఎంత బాగానో మెచ్చుకున్నారట. గర్గాచార్యుల వారు మహాత్ముడు, ఋషివాకు ఎప్పుడూ అసత్యం కాదు, ఆయన చెప్పాడు, ఈ బాలుడు ఎంత బాలుడు, కొండలంతేసి రాక్షసులను కూడా చంపేయగలుగుతున్నాడు, వాళ్ళు దాడి చేయటం ఏంటి, వీళ్ళు మరణించడం ఏమిటి, ఆయన చెప్పినట్టే జరుగుతుంది, అంత దైవలీల అని భావించాడు నందుడు. పిల్లాడికి మాత్రం నాయనా జాగ్రత్త, బలరాముడికి ఎప్పుడూ తమ్ముణ్ణి కనిపెట్టుకుని ఉండాలని బోధించేవాడు. నిరంతరం తమ్ముడు వెనకాలే ఉండాలి, తమ్ముడు వెనకాల కాదు తమ్ముడు కింద ఉండేవాడు, ఎప్పుడూ వెనకుండటమే ఆయన పని, ఆయనకు రెండో పని లేదు పాపం. ఒకనాడు ఏమైందట, మిత్రులతో కలిసి అడవిలో గడపాలనిపించింది, ఆడుకుందాము అందరం అడవిలోనే ఉందామని చెప్పాడు. చెప్పేసరికల్లా సరే వీళ్ళేమనుకున్నారు, సూర్యోదయం అవగానే మొత్తం ఉన్న బాలురంతా అక్కడ నందవ్రజంలో ఉన్న చిన్నపిల్లలంతా సద్ది మూటలు, వేణువులు, దూడల్ని అదిలించుకుంటూ బెత్తాలు పుచ్చుకుని అడవిలోకి చేరిపోయారు. జట్లు కట్టి ఆడుకున్నారు. కృష్ణుడు పరిగెడితే మిగిలిన వాళ్ళంతా పరిగెత్తి పట్టుకునేవాళ్ళు. కోతి పిల్లలు అక్కడ కోతులు బోల్డనున్నాయి, అడవిలో జంతువులు ఉండవు, వాటితోటి కూడా ఇష్టారాజ్యంగా ఆడుకున్నారు. ఎవరు ఏ ఆట ఆడితే ఆ ఆట ఆడేటట కృష్ణుడు. జ్ఞానులకి బ్రహ్మానందమై అనుభవంలోకి వచ్చేది, శరణాగతులైన భక్తులు పరదైవమని ఆరాధించేది, అజ్ఞానులకి కేవలం మానవ బాలుడిగా కనిపించేటువంటి శ్రీకృష్ణుడనే పరబ్రహ్మంతో అనేక జన్మల పుణ్యఫలంగా గోపాల బాలుడందరూ ఆడుకున్నారు. తమ తోటి వాడే తమ వాడేనన్న భావంతో, భగవంతుడన్న భావన ఉంటే దూరం అయిపోతారు, ఆ భావన లేదక్కడ, మనవాడే మనతోటి వాడే. ఇక అట్లా పిచ్చాటలు పిల్లలు ఆడితే ఏముంది, చెట్లు ఎక్కుతారు, అవి ఎక్కుతారు, ఇవి ఎక్కుతారు, ఒకళ్ళ మీద ఉప్పెక్కుతారు, కృష్ణుడి మీద ఉప్పెక్కేవాడే ఒకడు, కృష్ణుడినే ఉప్పెక్కించుకునేవాడు ఇంకొకడు. పిచ్చి ఆటలు ఆడేసుకున్నారు, రోజంతా ఆడుకున్నారట. ఇంతలో అఘాసురుడైనే ఒక రాక్షసుడు వచ్చాడట. వాడు ఎంత భయంకరుడంటే వాడు అమృతం సేవించిన దేవతలకి కూడా వాడంటే భయమేనట. అయితే వీడు పూతనకి బకాసురుడికి సోదరుడు. పూతన నందవ్రజంలోనే మరణించిందని తెలుసు అతనికి. అయితే ఎప్పుడైతే ఇక్కడ జరిగింది బకాసురుడు మరణించాడని వార్తుంది, నందవ్రజానికి వెళ్ళమని కంసుడు కూడా అతనికి చెప్పాడు. అంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఒళ్ళు మండిందట, కడుపు మండిందనమాట రాక్షసుడికి. మిగిలిన వాళ్ళకంటే ప్రత్యేకంగా ఉన్న కృష్ణుడు కనిపించాడు. సో నా సోదరుణ్ణి వీళ్ళిద్దరినీ చంపినవాడు ఈ పిల్లాడే అయ్యుంటాడు. చనిపోయిన వాళ్ళ ప్రీతి కోసం వీళ్ళందరినీ ఒకేసారి మింగేస్తాననుకున్నాడు.
చనిపోయిన రాక్షసులు ఇంకా కొంతమంది పోయారు. ఆ తృణావర్తుడు, శకటాసురుడు వీళ్ళంతా పోయారు. వాళ్ళ ప్రీతి కోసం ఏం చేశాడు, ఈ నోరంతా తెరిచి పెద్ద కొండ చిలువగా మారిపోయాడట. మొత్తం అడవంతా కొండ చిలువ శరీరమే ఉంది. నోరు తెరుచుకుని కూర్చున్నాడు. కూర్చునేసరికల్లా ఇది అది ఎంత పొడుగో, 2 క్రోసుల పొడుగుట, కొండంత లావు. పిల్లల దగ్గరకు వచ్చేసరికల్లా నోరు తెరిచింది. విశాలమైన రాజమార్గంలాగా కనపడుతుంది ఆ నోరు. పాము కదలకుండా ఉంది. అయితే వీళ్ళేమనుకున్నారు, అదేమిటో భలేగా ఉంది, అదేదో కొండగా భావించారు, అది సర్పమని వాళ్ళకి అర్థం కాలేదు. ఏమనుకున్నారంటే ఇది నోరు తెరిచిన కొండ చిలువలాగా కనపడుతోంది ఈ కొండ అని భావించారు, దాని పర్వతం అనుకున్నారు. సరే, ఇంత పెద్ద పాము ఉంటుందా, ఇదేదో కొండలో ఏర్పడిన గుహ అని చెప్పి ఏమనుకున్నారు, ఈ ముందు పాము నాలిక బయటికి లోపలికి సన్నగా కదులుతూ ఉంటుంది, దాని గాలి విడుస్తుంటే ఏడుస్తోందట. వీళ్ళు ఏమనుకున్నారు, అడవిలో ఏదో కార్చిచ్చుంది ఏ పక్కనో, ఎక్కడి నుంచో వెచ్చటి గాలి తగులుతోందని భావించారు. చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుస్తుంది పాపం. సరే ఏమనుకున్నారు, ఈ గుహలా కనపడుతున్నటువంటి సర్పం నోట్లోకి వెళ్దామనిపించింది. మళ్ళీ అనుమానం వచ్చింది, ఒకవేళ గుహ కాకుండా ఇది నిజంగానే ఏ రాకాసి కొండ చిలువ అయితే ఏం చేద్దాం అని భావించి వాళ్ళలో ఒకడన్నట్ట, మనకేం భయం రా, రాకాసి పూతాన్ని చంపేశాడు, బకాసురుని చంపేసిన కృష్ణుడు మనతోటి ఉంటే మనకేం భయం, మనకే భయం లేదనుకుని చూద్దామనుకున్నారు. అయితే వీళ్ళ ఆలోచనలు కృష్ణుడికి తెలుసు. వాళ్ళు ఎవరెవరు మనసుల్లో ఏమనుకుంటారో, మనసుల లోపల ఎవరున్నారు, వ్యక్తుల లోపల ఉన్నవాడే భగవంతుడు, మన లోపల వెరిగే దీపమే భగవంతుడు. మనం ఎవరికి చెప్పకపోయినా లోపల వాడికి తెలిసిపోతుంది. ఆయనకి తెలుసు కృష్ణమూర్తికి ఈ సంగతి ఏమిటి, వీళ్ళు ఏమేమి ఆలోచించుకుంటున్నారు అని. ఈ బాలుళ్ళకి రాక్షస మాయ తెలియట్లేదు, ఇది రాక్షసుడని అర్థం కాలేదు. వాళ్ళకి తెలిసిందేమిటి, కృష్ణుడు నాడు మనకేం భయం లేదు, ఒకవేళ ఏదైనా అయితే కృష్ణుడు చూసుకుంటాడు అని నిశ్చింతగా ఉండటమే వాళ్ళకి అదే తెలుసు. అంటే భగవంతుడు కూడా మనం భగవద్గీతలో వింటాం, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. అంటే నన్నే నమ్ము, నన్ను నమ్మండి, నన్ను ఎవడైతే నమ్ముతాడో వేరే చింత లేక నన్ను నమ్మేవాడికి వాడి యోగక్షేమాలు నేను తప్పకుండా చూస్తానన్నాడు. భగవద్గీత పెద్దవాడయ్యాక కురుక్షేత్రంలో చెప్పాడు. కానీ ఈ పసిబాలుడందరికీ కృష్ణుడున్నాడు మనకి వీడే దిక్కని భావించారు. అతనున్నాడు ఆయనే చూసుకుంటాడని ఆ కొండలాగా కనపడుతున్నటువంటి ఈ సర్పం నోట్లోకి ప్రవేశించారు. వాళ్ళందరూ వెళ్తున్నారు ఒక్కొక్కళ్ళు లోపలికి. వీళ్ళేం చేశారు, దూడలతో సహా లోపలికి వెళ్ళడం మొదలుపెట్టారు. వాళ్ళందరినీ మింగేయాలనుంది వాడికి, కానీ బయట నుంచి ఉన్న కృష్ణుడు రావటం లేదు. కృష్ణుడు రావటం లేదని చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. చివరికి చిట్ట చివరికి అందరూ వెళ్ళాక కృష్ణుడు ప్రవేశించాడు. సరే లోపలికి వెళ్ళేసరికల్లా, లోపలికి వెళ్ళంగానే కృష్ణుడి ఉద్దేశం ఏంటంటే, నా పైన నమ్మకం ఉంచిన వీళ్ళకి ఏమీ అవ్వకూడదు, నా కోసమని ఈ నోరు తెచ్చి వీళ్ళందరినీ మింగడానికి చూస్తున్నవాడు బతికుండకూడదు, రెండూ జరగాలంటే ఏం చేయాలి అని అనుకుని వాళ్ళందరినీ వెళ్ళనిచ్చి చిట్ట చివరిగా లోపలికి వెళ్ళాడు. ఈ లోపలికి వెళ్ళేసరికల్లా తన వ్యూహం ఫలించింది, తనకు కావలసిన కృష్ణుడు తన నోట్లోకి వచ్చేసాడని ఈ అఘాసురుడు నోరు మూసేసి మింగేపోయాడు. కానీ ఈ గొంతు నోరు మూసే చోట నిలబడిన కృష్ణుడు శరీరాన్ని పెంచడం మొదలుపెట్టాడు. ఈయన పెరుగుతూ ఉంటే గాలి ఆడదు, అది కొంచెం అట్లా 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 కదులుతూ ఉండాలి. కదిలే అవకాశం ఏది? శరీరం పెరిగిపోతోంది. భూమి ఆకాశాలు ఆక్రమించగలిగిన పాదాలు కలిగిన స్వామి ఆయన ఎంత పెంచగలడు శరీరాన్ని? పెరుగుతూ ఉండేసరికల్లా గాలి లేదు, కనుగుడ్లు బయటకు వచ్చేసినాయట గాలి ఆడక పాముకి. ఇంకా పెరిగాడు, శరీరం సాగిపోయింది. ఈ శరీరం లోపల ఉండిపోయిన వాయువు వాడి శిరస్సును చీల్చుకుని బయటకు వచ్చి ఢామ్ అని పేలిందట ఈ సర్పం పెద్ద శబ్దంతో. ఆ అఘాసురుడు మరణించాడు. సర్పం ఉదరం నుంచి వెలువడే విషద్రవాల ప్రభావం వల్ల గోపబాలుడికి వీళ్ళకి ప్రాణం పోయిందండి. క్షణంలో కనుమూసేశారు దూడలు, శిశువులు, సమస్తమైన వాళ్ళు నా విషానికి. కానీ కృష్ణుడి చల్లని చూపులు సోకగానే ఆయన కంటి చూపు సోకేసరికి అందరూ లేచి కూర్చున్నారు. అందరూ కలిసి బయటకు వచ్చారు. అయితే ఈ అఘాసురుడు మరణించగానే అతని శరీరంలోంచి ఒక జ్యోతి వెలువడి ఆకాశంలో ఉందిట. ఈయన లోపల నుంచి కృష్ణుడు బయటకు వచ్చేసరికల్లా ఆ జ్యోతి కృష్ణుడిలోకి లీనమైపోయింది. లీనమైపోయేసరికల్లా అది ఎంత బాగా చెప్తున్నారో చూడండి. దుష్టులకి మోక్షం ఎప్పుడూ దుర్లభమైంది, దుష్టులకి దొరకదు మోక్షం. కానీ శ్రీహరిని స్పర్శించే భాగ్యం కలిగిన వాళ్ళ పాపాలన్నీ క్షణంలో నశిస్తాయి. ఇప్పటిదాకా ఈ ప్రతి రాక్షసుడికి మోక్షం లభించింది, పూతనతో సహా. భగవంతుణ్ణి స్పర్శించే అవకాశం లభించిన ప్రతి దుర్మార్గుడికి మోక్షం లభించిందట. ఈయన ఏం చేశాడు? అఘాసురుడి నోటిలో ప్రవేశించి అతని నాలుకని తొక్కి నిలబడ్డాడు. ఆ రాక్షసుడి భాగ్యం ఏమని చెప్తాం మనం? ఏం చెప్పగలం వాడి భాగ్యం? అందరూ చూస్తుండగానే అతని జీవుడు నిర్మలమైన జ్యోతిగా మారి పరమాత్మలో లీనమైపోయాడు. కృష్ణుడు తన 5వ ఏట చేసిన ఈ పరమాద్భుతాన్ని చూసిన ఆశ్చర్యపోయారట గోపబాలుడు. అందరికీ చెప్పాడు ఎంత విశేషంగానో. అయితే ఈ విషయాన్ని యశోదా తనయుడి 6వ ఏట చాలా విశేషంగా వర్ణిస్తూ అందరికీ చెప్పాడు అని శుకుడు అఘాసుర వధ వృత్తాంతాన్ని చెప్పాడు. అయితే ఇప్పుడు ఈయనకు చాలా అనుమానం వచ్చింది పరీక్షిత్ మహారాజు. 5వ ఏట చేసిన లీలని 6వ ఏట ఎలా తెలిసింది? 5వ ఏట జరిగింది, 5వ ఏటే తెలియాలి, 6వ ఏట ఎలా తెలిసింది అని అడిగాడు. ఆ విశేషం ఏంటో రేపటి కథలో చెప్పుకుందాం. నమస్కారం.